హాయ్ ఫ్రెండ్స్, ఈ బండి చూస్తున్న బండి టాటా ఏంట్రా V50 2024 మోడల్ బండి, 5వ నెలలో రిజిస్టర్ అయింది. ఎవరికైనా కావాలంటే ఈ కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. బండి 22,000 కిలోమీటర్ తిరిగి ఉంది. బండి ఏడైనా డెంటింగ్ కానీ పెయింటింగ్ కానీ ఏమీ లేదు, అంతా బాగుంది. టైర్లు కూడా 70% ఉన్నాయి, 70% ఉన్నాయి టైర్లు. ఫ్రెండ్స్, బండి పరంగా అయితే అన్ని రికార్డ్ ఫోర్స్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చి 3 నెలలు ఉంది. ఎఫ్సి వచ్చి 1 సంవత్సరం 3 నెలలు ఉంది. అంతా బాగుంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలా ఈ బండి, ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. సరేనండి, ఓకే ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈ బండి చూస్తున్న బండి టాటా ఏంట్రా V50 2024 మోడల్ బండి, 5వ నెలలో రిజిస్టర్ అయింది. ఎవరికైనా కావాలంటే ఈ కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. బండి 22,000 కిలోమీటర్ తిరిగి ఉంది. బండి ఏడైనా డెంటింగ్ కానీ పెయింటింగ్ కానీ ఏమీ లేదు, అంతా బాగుంది. టైర్లు కూడా 70% ఉన్నాయి, 70% ఉన్నాయి టైర్లు. ఫ్రెండ్స్, బండి పరంగా అయితే అన్ని రికార్డ్ ఫోర్స్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చి 3 నెలలు ఉంది. ఎఫ్సి వచ్చి 1 సంవత్సరం 3 నెలలు ఉంది. అంతా బాగుంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలా ఈ బండి, ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. సరేనండి, ఓకే ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈ బండి చూస్తున్న బండి టాటా ఏంట్రా V50 2024 మోడల్ బండి, 5వ నెలలో రిజిస్టర్ అయింది. ఎవరికైనా కావాలంటే ఈ కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. బండి 22,000 కిలోమీటర్ తిరిగి ఉంది. బండి ఏడైనా డెంటింగ్ కానీ పెయింటింగ్ కానీ ఏమీ లేదు, అంతా బాగుంది. టైర్లు కూడా 70% ఉన్నాయి, 70% ఉన్నాయి టైర్లు. ఫ్రెండ్స్, బండి పరంగా అయితే అన్ని రికార్డ్ ఫోర్స్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చి 3 నెలలు ఉంది. ఎఫ్సి వచ్చి 1 సంవత్సరం 3 నెలలు ఉంది. అంతా బాగుంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలా ఈ బండి, ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. సరేనండి, ఓకే ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ బండి చూస్తున్న బండి టాటా ఏంట్రా V50 2024 మోడల్ బండి, 5వ నెలలో రిజిస్టర్ అయింది. ఎవరికైనా కావాలంటే ఈ కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. బండి 22,000 కిలోమీటర్ తిరిగి ఉంది. బండి యాడైనా డెంటింగ్ కానీ పెయింటింగ్ కానీ ఏమీ లేదు, అంతా బాగుంది. టైర్లు కూడా 70% ఉన్నాయి, 70% ఉన్నాయి టైర్లు. ఫ్రెండ్స్, బండి.